ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు Pawan Kalyan చేపట్టిన ప్రాయశ్చిత్త దీక్షకు మద్దతుగా జనసేన పార్టీ మంగళగిరి నియోజకవర్గ ఇన్ఛార్జ్ Chillapalli Srinivasarao ఆధ్వర్యంలో తిరుమల శ్రీ Venkateswara Swamy ప్రసాదంలో జరిగిన కల్తీకి నిరసన తెలియజేస్తూ ప్రాయశ్చిత్త సనాతన ధర్మ పరిరక్షణ సంఘీభావ దీక్షకు మద్దతుగా మంగళగిరి గవర్నమెంట్ హాస్పిటల్ సమీపంలో ఉన్న శ్రీ పద్మావతి సమేత శ్రీ Venkateswara Swamy ఆలయంలో ఆదివారం ఉదయం శుద్ధి కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా విశ్వక్సేన పూజ, పుణ్యాహవచనం, అగ్ని ప్రతిష్ఠ, కలశ ఆరాధన, శాంతి హోమం, పూర్ణాహుతి పూజా కార్యక్రమాలు వేద పండితుల మంత్రాలతో శాస్త్రోక్తంగా జరిగింది. ఈ సందర్భంగా Chillapalli Srinivasarao మాట్లాడుతూ తిరుపతి లడ్డు అపవిత్రంపై కలత చెంది తమ అధినేత Pawan Kalyan క్షమించమంటూ 11 రోజులు ప్రాయశ్చిత్త దీక్షలు మొదలుపెట్టారని, వాటికి మద్దతుగా మంగళగిరిలో వెంకటేశ్వరుని ఆలయాన్ని శుద్ధి చేసి హోమం నిర్వహించామని తెలిపారు. ధర్మాన్ని కాపాడితే అదే మనల్ని కాపాడుద్దని Pawan Kalyan తీసుకున్న నిర్ణయంతో ప్రపంచానికి ఒక మెసేజ్ పంపించారని అన్నారు. లడ్డూ కల్తీ విషయంలో దోషులకు సరైన శిక్ష పడేలా చూడాలని డిమాండ్ చేశారు.
తిరుమల తిరుపతి దేవస్థానంలో ఏదైతే ధర్మాన్ని పరిరక్షించుకోవాలి అనే దీంతో భారతదేశమే కాదు ప్రపంచం నుంచి కూడా స్వామివారికి చాలా భక్తులు విపరీతంగా ఉన్నారు. ఒక హిందూ అనే దీంతో ఆధ్యాత్మిక కేంద్రంగా ఈరోజు తిరుమల తిరుపతి దేవస్థానం ఏర్పడింది. గత శతాబ్దాల నుంచి ఆ యొక్క వెంకన్న స్వామికి ఎన్నో పూజలు చేస్తూ ఉన్నాం. దాంట్లో భాగంగా ఒక నెయ్యి కలుషితమైపోయి చేయటం, గత ప్రభుత్వం పెద్దలు దాన్ని పట్టించుకోకపోవటం, ఈ రోజున ఏదైతే ధర్మాన్ని పరిరక్షించుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వాలపైన ఉందో గత ప్రభుత్వాలు అవన్నీ విస్మరించిన నేపథ్యంలో చాలా దారుణాతి దారుణ నిజాలు వస్తూ ఉన్నాయి బయటికి. నిజంగా ఈ రోజున ఎంత బాధగా ఉందంటే స్వయాన మా అధ్యక్షులు Pawan Kalyan గారు చలించిపోయి ఆయనే దీక్ష తీసుకొని నేను పాప పరిహారార్థం నేను దీక్ష తీసుకుంటానని చెప్పి ఎవరైనా చేయని పాపం మన వంతు బాధ్యతగా మనం చేయాలని చెప్పి, అలాగే రాష్ట్రం అంతా కూడా ఎక్కడెక్కడ యాగాలు దీక్షలు జరుగుతూ ఉన్నాయి. ఏదైతే మా జనసేన పార్టీలో ఉండే సిద్ధాంతాలు కులాల్ని కలుపుకోవాలి, మతాల్ని గౌరవించాలి అనే ఒక సిద్ధాంతంతో Pawan Kalyan గారు పార్టీ పెట్టి ఈ రోజున Pawan Kalyan గారు ఒకటే చెప్తారు, తన మతాన్ని ఆచరించండి, పరమతాన్ని గౌరవించండి అని చెప్పి. ఆ యొక్క సిద్ధాంత ప్రకారం ఈ రోజున తన మతాన్ని గౌరవించుకునే క్రమంలో ఈ రోజున Venkateswara Swamy సాక్షిగా మంగళగిరిలో ఈరోజు దీక్ష చేపట్టడం జరిగింది. ఒకటే జనసేన పార్టీ ఒకటే చెప్తా ఉన్నాం, అన్ని కులాల్ని కలుపుకునే జనసేన పార్టీ, అలాగే మతాలను గౌరవించే సిద్ధాంతాలతో ఏర్పడిన పార్టీ. ఇదంతా దేనికంటే ఆయన Pawan Kalyan గారు ఏదైతే దేశ ప్రజలు అలాగే రాష్ట్ర ప్రజలు ఆకాంక్ష మేరకు రాష్ట్ర ప్రజల సౌకర్యం బాగుండాలనే ఉద్దేశంతో తనను తాను తగ్గించుకొని మన ఎన్డీఏ గవర్నమెంట్లో ఆయన కీలకంగా పనిచేసి ఈ రోజున రాష్ట్రం అలాగే దేశం ఒక మంచి పరిపాలన దిశగా ఏర్పడడానికి Pawan Kalyan గారు ఎంత కృషి చేశారో మనం చూసాం. దాంట్లో భాగంగానే ధర్మాన్ని పరిరక్షిద్దాం, ధర్మో రక్షితి రక్షితః అని, ధర్మాన్ని రక్షిస్తే ఆ ధర్మమే మనల్ని కాపాడుతుందనే ఉద్దేశంతో ఈ రోజున ఆ ధర్మాన్ని కాపాడే విధంగా రాష్ట్రం అంతా కూడా ఈ రోజున ఆయన ఇచ్చిన పిలుపు మేరకు మేమంతా చేస్తున్నాం. కానీ ఈ రోజున Pawan Kalyan గారు తీసుకున్న నిర్ణయం రాష్ట్రం కాదు, దేశం కాదు, ప్రపంచ నలుమూల నుంచి కూడా ప్రతి హిందువు హర్షాతిరేకాలు వ్యక్తిస్తున్నారు. అలాగే హిందువులే కాదు, అన్ని మతాలు, అన్ని కులాల ప్రజలు కూడా ఆయన తీసుకున్న నిర్ణయం కరెక్ట్, మనకు కూడా రేపొద్దు అన్యాయం జరిగితే ఈయన ఇలా నిలబడతాడు అనే ఒక దీన్ని ఆయన నిరూపించారు ఈ రోజున అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మంగళగిరిలో Venkateswara Swamy సన్నిధిలో ఈ రోజున యాగం చేసాం. మా మండలాధ్యక్షులు, మా పట్టణాధ్యక్షులు, అలాగే మా జిల్లా కార్యదర్శులు అంతా కూడా, అలాగే మా గ్రామాధ్యక్షులు, మా కార్యకర్తలు అంతా కూడా నిలబడి ఈ రోజున ఆ ధర్మాన్ని ఆచరించి ధర్మాన్ని పరిరక్షించేదానికి వీళ్ళంతా వచ్చి నిలబడినందుకు వారందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ వారందరికీ కూడా Pawan Kalyan గారి ఆశీస్సులు అలాగే Venkateswara Swamy ఆశీస్సులు ఉంటాయని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నాను.
గుంటూరు జిల్లా అధ్యక్షులు Gade Venkateswararao మాట్లాడుతూ Pawan Kalyan రాజకీయ నాయకుడు కన్నా సంఘ సంస్కర్త అని, ఆయనకు అన్ని మతాలు కులాలు ఒక్కటేనన్నారు. అందుకే ప్రపంచంలో ఏ రాజకీయ పార్టీ చెయ్యని విధంగా చేయని తప్పుకు కూడా వెంకటేశ్వరుడిని క్షమించమంటూ 11 రోజులు ప్రాయశ్చిత్త దీక్షలు చేపట్టారని కొనియాడారు. నియోజకవర్గ ఇన్ఛార్జ్ Chillapalli అతని టీంను ఈ కార్యక్రమం నిర్వహిస్తున్న సందర్భంగా ప్రత్యేక అభినందనలు తెలియజేశారు.
భారతదేశం అంటేనే ఒక సనాతన ధర్మం. అది ఇవాళకి ఇవాళ ఈ రాజకీయ పార్టీలు వచ్చిన తర్వాత ఏర్పడినటువంటి ధర్మం కాదు ఇది. కొన్ని వేల సంవత్సరాల చరిత్ర కలిగినటువంటిది భారతదేశంలో సనాతన ధర్మం. ఆ సనాతన ధర్మాన్ని ఆధారం చేసుకునే ఇవాళ రాజ్యాంగం రాయటం దగ్గర నుంచి ఇవాళ పరిపాలన కూడా సాగుతూ ఉంది. కానీ దురదృష్టం ఏంటంటే ఇవాళ పుట్టుకొచ్చేటటువంటి ఈ రాజకీయ పార్టీలు ఆ సనాతన ధర్మాన్ని ఒక మతానికి ఆపాదించి వాళ్ళ రాజకీయ లబ్ధి కోసం ఈ దేశంలో వికృత చేష్టలు చేస్తూ ఉన్నారు. ఇలా వచ్చి వచ్చి ప్రపంచ ప్రసిద్ధిగాంచినటువంటి పుణ్యక్షేత్రం తిరుమల తిరుపతి దేవస్థానం. ఆ స్వామివారి దర్శనం అంటేనే జన్మ సార్థకమైందనే విధంగా భావించేటటువంటి నమ్మకం ఉన్నటువంటి దేవాలయం. ఆ స్వామి దర్శనం ఎంత నమ్మకంగా అనుకుంటారో అలానే అక్కడ ఇచ్చేటటువంటి ప్రసాదమైనటువంటి లడ్డుకి అంతకు మించినటువంటి ప్రాశస్త్యం ఉంది ఈ దేశంలో.
ఆ లడ్డు, ఒక లడ్డు తీసుకొస్తే ఒక్కొక్క పూస కూడా పంచేటటువంటి సందర్భాలను చూసాం మనం ఈ దేశంలో. అలాంటి ప్రసాదం కూడా అలాంటి ప్రాంతంలో అపచారం జరుగుతుంది అని బయటికి ఎప్పుడైతే వచ్చిందో, ఈ దేశమే కాకుండా యావత్ ప్రపంచంలో ఉన్నటువంటి ఆ స్వామివారిని కొలిచేటటువంటి భక్తుల యొక్క మనోభావాలు దెబ్బతినకూడదు, ఈ దేశంలో ఉన్నటువంటి సార్వభౌమత్వం చెడిపోకూడదు, ఏదైతే రాజ్యాంగంలో ఉన్నదో లౌకికవాదం అనేది ఆ పదం చెడిపోకూడదు ఒక అనే ఆలోచనతో ఏ రాజకీయ పార్టీ నాయకుడు చేయనటువంటి ధైర్యం చేసినటువంటి వ్యక్తి జనసేన పార్టీ అధ్యక్షుడు Pawan Kalyan గారు. ఆయన ఎక్కడ మత కల్లోలు వస్తాయో అని చెప్పి ముందుగానే పసిగట్టి, లేదు నేనున్నాను ధర్మాన్ని రక్షించడానికి అని చెప్పేసి ముందుకొచ్చి ఒక దీక్ష చేపట్టి ఎక్కడైతే అపచారం జరిగిందో ఆ దేవుణ్ణే మళ్ళా మనం ప్రార్థిద్దాము, ప్రాయశ్చిత్తం అడుగుదాము అనే ఒక ఆలోచనతో ముందుకొచ్చే వాళ్ళ దీక్ష చేస్తూ ఉంటే, ఈ రాష్ట్రంలో ఉండే ఈ కుహనావాదులు, ఈ చోకాళ్ళు, స్వార్థ రాజకీయ పార్టీలు ఉన్నటువంటి వీళ్ళందరూ కూడా ఈయనేదో ఒక మతానికి ఆపాదిద్దామని ఒక ఆలోచన చేస్తున్నారు. నేను ఒకటే కోరుతున్నాను, ఈ రాష్ట్రంలో ప్రజలు కానీ దేశంలో ప్రజలు కానీ, ఒక రాజకీయ పార్టీ పెట్టిన తర్వాత రాజకీయ నాయకుడు స్వార్థంగా ఆలోచిస్తాడు, నేను ఎట్లా గెలుస్తానా, నాకు ఎట్లా అధికారం వస్తుందా అని ఆలోచిస్తాడు. కానీ Pawan Kalyan అనే వ్యక్తి మేబీ రాజకీయ పార్టీ పెట్టొచ్చు కాక, కానీ ఆయన ఆలోచన అంతా రాష్ట్రంలో ఉండే ప్రజలు, ఈ దేశంలో ఉండే ప్రజలందరూ కూడా కలిసి మెలిసి సుఖ సంతోషాలతో ఉండాలనే ఏకైక నిర్ణయం ఆయన తప్పితే, ఎప్పుడూ కూడా నేను పార్టీ పెట్టాను నాకు అధికారం వచ్చేయాలని కడమ పార్టీ వాళ్ళగా అరువులు చేసింది ఏనారు లేదు. ఇవాళ అన్ని మతాలు నాకు సమానమే, అన్ని కులాలు నాకు సోదరులే అనే ఒక ఆలోచనతో వాళ్ళ రోడ్డు మీదకి వచ్చి ఒక దీక్ష చేస్తూ ఉంటే దాన్ని తప్పుపట్టే ప్రయత్నాలు చేస్తున్నాయి. ఆ మేధావులందరూ కూడా చెప్తున్నాను, మీకు చేతనైతే మంచి చేయండి తప్పితే ప్రజలకి లేనిపోని చిచ్చులు పెట్టొద్దు అని ప్రాధేయపడుతున్నాం. జనసేన పార్టీ ఏనాడు కూడా కులాల్ని మతాన్ని వెనకేసుకుని రాలేదు. కడమ రాజకీయ పార్టీలకు సిద్ధాంతాలు ఉన్నాయో తెలియదు, కానీ మాకు 7 సిద్ధాంతాలు ఉన్నాయి. సిద్ధాంతం ఉన్నటువంటి పార్టీ జనసేన పార్టీ. ఆ సిద్ధాంతాల్లో ఒక సిద్ధాంతం కులాలను కలిపే విధానం, మతాలు లేని రాజకీయం చేద్దామనేది. ఈ రోజున కూడా చెప్తున్నాం మేము, ఇక్కడ జరిగినటువంటి అపచారానికి వేరే విధంగా అది దారి మళ్ళకుండా ఉండటం కోసమే జనసేన అధ్యక్షుడు రోడ్డు మీదకి వచ్చాడు తప్పితే ఇది పెంచడానికి కాదు. ఇదే విధంగా ఏ మతానికి అపచారం జరిగినా ముందు ఉంటాడు జనసేన పార్టీ అధ్యక్షుడు Pawan Kalyan గారు. ఆయనతో పాటు జనసేన పార్టీలో ఉన్నటువంటి నాయకులు అందరం కూడా మేము ముందుంటాం. అది జనసేన పార్టీ సిద్ధాంతం. దీన్ని ఒకసారి అర్థం చేసుకోండి అని చెప్పేసి రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరినీ కోరుతూ ఉన్నాను. మీరు ఒక మంచిగా ఉండటం కోసం, ఈ రాష్ట్రం సుభిక్షంగా ఉండటం కోసం కూటమి కట్టినట్టు విషయాన్ని మీరు ఎవరు కూడా మర్చిపోవద్దు. ఆ రోజున కూటమి కట్టామంటే ఈ రాష్ట్రం బాగుండాలనే ఉద్దేశంతో కూటమి కట్టి ముందుకొచ్చాం. ఇవాళ కూడా అదేవిధంగా ఈ దేశం అల్లకల్లోలం కాకుండా ఉండాలి అంటే దానికి ఖచ్చితంగా ఒక మనిషి ఎవరైతే మాట నమ్ముతున్నారో, ఇవాళ Pawan Kalyan గారి మాట దేశవ్యాప్తంగా నమ్ముతున్నారు కనుకనే ఆయన ఇవాళ ముందుకొచ్చాడు. ఒక మంచి కోసం వచ్చాడు, ఒక ధర్మాన్ని కాపాడటం కోసం వచ్చాడు. ఏ మతమైనా చెప్పే ధర్మాన్ని కాపాడమనే, అదేదో హిందూ మతం పేటెంట్ కాదు అది. అన్ని మతాలు కూడా ఒక ధర్మంతో ఉందామని, ఒక సంస్కృతిని కాపాడదామనే ఆలోచనతో ఉన్నది కాబట్టి ఇవాళ ఆ విధంగా ముందుకొచ్చే జనసేన పార్టీ ఈ దీక్ష చేస్తున్నాను చెప్తే దీంట్లో ఎలాంటి కుల మత విద్వేషాలు లేవు అని ప్రజలందరూ కూడా గమనించండి. రాజకీయ నాయకులు కూడా చెప్తున్నాం, మీకు చేతనైతే మంచి చేయండి, మనుషులందరినీ కలిపే విధానం చేయండి. కానీ ఏదో మైకులు ఉన్నాయి కదా, ఏదో పేపర్ ఉంది కదా, మాకు సొంత మీడియాలు ఉన్నాయి కదా అని చెప్పి దాంట్లో కూర్చుని ఏదో చేద్దామని ఆలోచన చేస్తే అది బూమరంగై ఇప్పుడు ఎలా జరుగుతుందో అలాగే మీకు వస్తుంది. మరొకసారి చెప్తున్నాం, అన్ని మతాలు మాకు ఒకటే. సర్వమత సమ్మేళనం అనేది పదం కాదు, జనసేన పార్టీ ఆచరించి తీరుతుంది. దానిలో భాగంగానే ఈ రోజున మంగళగిరి నియోజకవర్గంలో మా Chillapalli Srinivasarao గారి ఆధ్వర్యంలో ఇక్కడ Venkateswara Swamy టెంపుల్లో ఈ దీక్ష చేస్తున్నాం. ఆయనకి పార్టీ తరఫున ధన్యవాదాలు చెప్తూ, ఆయనకు సహకరించినటువంటి ఇక్కడ ఉన్నటువంటి మా నాయకులందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు చెప్తూ, మరొకసారి రాష్ట్ర ప్రజలందరూ కూడా సుఖశాంతులతో ఉండాలని కోరుకుంటూ జై హింద్.
ఈ కార్యక్రమానికి జిల్లా, నియోజకవర్గ, మండల, గ్రామ అధ్యక్షులు పెద్ద ఎత్తున కార్యకర్తలు పాల్గొన్నారు.
జాతవేదోపగ్నం నిరుర్దిం మమాపసో గుహ్యమహ్యమావహ జీవాంజలితో పురాజ్యోతిష్య దేవా దైకదీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధ విభవత్ బ్రహ్మేంద్ర గంగాధరాం లక్ష్మీదేవతాభ్యో నమః.
జాతవేదోపగ్నం నిర్మమాపసో దుస్యమహ్యమాంచ లోకైకదీపాంకురాం శ్రీమన్మందకటాక్ష త్వాం
నానావిధ పరిమళపత్ర పుష్పాక్షతాదీన్ పూజయామి. ఓం అయం ముహూర్తః సుముహూర్తో అస్తు. శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాం.
విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే.
తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ
విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీపతే తే గ్రియకం స్మరామి.
యత్ర ఇదం
అవసర్పంతు ఏ భూతా భూతా భూసంస్థాః ఏ భూతా
ఏ భూతా విఘ్నకర్తారస్తే గచ్చంతి వాగ్మయా హరే. అందరూ కింద హారమనంతం కుర్మరూపిణం ఆసనస్య విశుద్ధ్యర్థం ఆత్మానం తం భజే హరిం. ఓం అం అనంతాసనాయ నమః.
అనంతాసనాయ నమః. బృహస్పతిం సర్వగణం స్వస్తయే స్వస్తయ ఆదిత్యాసో భవంతు నః. స్వస్తి న ఇంద్రస్యాగ్నిశ్చ స్వస్తి నో అభివేదతే
అయురగ్నమిన్వశకం సమర్య బృహద్యతో నామకమామహే అమాదిశరణం ప్రపద్యే ప్రతిశం చతుష్పదే.
విపాదయేమ ఓం
ఓం మాదాస్వ ఆదస్వ సమేధయ నైరుత్యాదీశానాంతం ఇంద్రాయ స్వాహ. స్థండిలయజ్ఞాయ స్వాహ. ఓగుం సువదస్య విదుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓగుం సువస్వాహ. తద్విష్ణోః పరమం పదగుం సదా పశ్యంతి సూరయః.
దివీవ చక్షురాతదం తద్భప్రాజమన్యవో జాగ్రవాం తస్స ఉతామదప్పస్య స్వాహ స్వాహ.
భవ్యో ఉపామదత్పశ్యేశానో యదన్నేనాతిరోహతి స్వాహ.